Welcome to fact check. America అధ్యక్షుడు donald trump విశ్వరూపం చూపిస్తున్నారు. ఆయన వల్ల బయటి ప్రపంచానికి ఎంత ముప్పు వస్తుందో అమెరికాకు అంతే ముప్పు పొంచుంది. తాజాగా పౌరసత్వాలు అమ్ముకునేందుకు ఆయన తీసుకున్న నిర్ణయంతో అమెరికా భవిష్యత్తు ఎలా మారుతుందో అని ఆందోళన చెందుతున్నారు. యాభై లక్షల డాలర్లకు పౌరసత్వాన్ని అమ్మకానికి పెట్టేందుకు సిద్ధమవుతున్నారు ఆయన. పది లక్షల మందికి సభ్యత్వం ఇచ్చి ఐదు లక్షల కోట్ల డాలర్లను వెనకేద్దామని ప్లాన్. డబ్బు సంపాదించడానికి ఇంతకన్నా సులువైన మార్గం trump టీంకి కనిపించినట్లుగా లేదు. ఇప్పటి వరకు ఉన్న ఈబీ ఫైవ్ విధానంలో ఎనిమిది లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టి పది మంది అమెరికన్లకు ఉద్యోగాలు కల్పించాలి. ఇప్పుడు ఈ విధానాన్ని ఎత్తేసి నేరుగా డబ్బులు కడితే పౌరసత్వం ఇచ్చేయాలనుకుంటున్నారు. అమెరికాలో ఈబీ ఫైవ్ అనే విధానం అమల్లో ఉండేది. ఈబీ ఫైవ్ వీసా ప్రోగ్రాం కింద కనీసం ఎనిమిది లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టి పది ఉద్యోగాలను అమెరికన్లకు ఇవ్వాలన్న నిబంధన ఉండేది. అంటే నేరుగా ప్రభుత్వానికి చెల్లించాల్సిన పని లేదు. వ్యాపారంలో పెట్టుబడి కనుక పెడితే గ్రీన్ కార్డు లాంటి పౌరసత్వం కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని ఎత్తేస్తున్న trump gold కార్డుని ప్రవేశపెడుతున్నట్లు ప్రకటిస్తున్నారు. మరో రెండు వారాల్లో ఈబీ ఫైవ్ వీసా విధానం స్థానంలో గోల్డ్ కార్డు విధానాన్ని ప్రవేశపెడతామని ప్రకటించారు. అయితే trump నిర్ణయం వల్ల అమెరికాకు మేలు జరుగుతుందా లేదా అన్న దానిపైన ఇప్పుడు చర్చలు స్టార్ట్ అయ్యాయి. ఈబీ ఫైవ్ విధానం బెటర్గానే ఉంటుంది. కనీసం డెబ్బై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే గ్రీన్ కార్డు వస్తుంది, పది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు నేరుగా ప్రభుత్వానికి డబ్బులు కడితే సరిపోతుంది. గోల్డ్ కార్డు వల్ల ఇతర దేశాల్లో సంపన్నులు, అక్రమార్జనకు పాల్పడిన వారు, నేరాల్లో ఉన్నవారు అమెరికాలో ఆశ్రయం పొందటానికి ఓ మార్గంగా మారుతుందన్న ఆందోళనలు ఉన్నాయి. అయితే trump వ్యవహరిస్తున్న తీరు అగ్రరాజ్యం అనే హోదాకి తగ్గట్లుగా లేదు. రోజు రోజుకి చిన్న దేశం అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.